రాజంపేటలోని పాత బస్టాండ్ ముందు వీర చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుంచి అమ్మవారి జయంతి సందర్భంగా పేద ప్రజలకు ఆకలి తీర్చడంలో అన్నదాన కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని, అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని మన పూర్వీకులు విన్నవించారు. ఆకలి అన్నవాడికి పట్టెడు అన్నం పెట్టడంలో ఉన్న తృప్తి, ఆనందం మరి దేంట్లో ఉండదని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని వారు కోరారు. కార్యక్రమంలో బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు టి హరిప్రసాద్, బీజేపీ మండల ఉపాధ్యక్షులు డాక్టర్ రేణుప్రసాద్ రాజు, బీజేపీ జిల్లా నాయకులు హిమగిరి యాదవ్, తోట నగేష్, పట్టణ ఉపాధ్యక్షులు పి మహేష్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్, కె హరిప్రసాద్, వేణు తదితరులు పాల్గొన్నారు.
ఎకరాకు ఐదు కేజీలు పడతాయంట. ఆ ఇంకొకటి ఏంటంటే అది సింగిల్ కాకుండా గంతగా వచ్చేది. నేను చెప్పేది విను వెంకీ, సింగిల్గా వచ్చేది కేజీ ఎనభై రూపాయలంట. ముప్పై కేజీలు వేయాలంట ఒక ఎకరాకి. వెనక్కి వెనక్కి చెప్పిన.
వాళ్ళు బాని.